రైల్వేకు ఎక్కువ ఆదాయం తీసుకువచ్చే స్టేషన్ ఏది? ఎన్ని వేల కోట్లో తెలుసా? రైల్వే పరంగా దేశంలోనే ఎక్కువ ట్రైన్స్ నడిపేది ముంబై. రోజుకు మూడు వేల ఐదు వందల ట్రైన్స్ నడుస్తాయి, దీంతో కలిపి లోకల్ ట్రైన్స్ కూడా. కానీ ముంబై అధిక రైళ్లతో ముందున్న ఆదాయపరంగా తక్కువే. అందువలన ముంబైకి వచ్చిన పేరు ట్రైన్స్ సిటీ కానీ ఎర్నింగ్ నగరం కాదు. ఫస్ట్ ఎక్కువ ఆదాయం రైల్వే స్టేషన్కి అందించే మొదటి స్థానం న్యూఢిల్లీదే. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయం మూడు వేల మూడు వందల ముప్పై ఏడు క్రోర్స్ ఈ స్టేషన్ నుంచి వచ్చిందంటే ఆశ్చర్యపోవాలి. అంటే రోజుకు పది కోట్లు ఈ ఢిల్లీ స్టేషన్ నుంచి వచ్చేది. అసలు ఆదాయం ఎక్కడ ఎలా వస్తుంది ఈ స్టేషన్లోంచి అంటే, ఈ స్టేషన్లో ఉండే షాప్స్, ప్రకటనలు, cloak rooms, waiting halls, shop rents. ఆదాయం రాబడి పశ్చిమ బెంగాల్లోని హౌరా స్టేషన్ నుంచి. ఇది ఒక వెయ్యి ఆరు వందల తొంభై రెండు క్రోర్స్ వసూలు చేసింది. మూడో ప్లేస్ వచ్చి ఆదాయ రాబడి తమిళనాడులోని చెన్నై చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్. దీని ఆదాయం ఒక వెయ్యి రెండు వందల తొంభై తొమ్మిది క్రోర్స్ రైల్వేకి ఆదాయం వచ్చిందంటే ఎంత INDIAN RAILWAYS మన భారతదేశానికి ఏ విధంగా ఆర్థికంగా లాభాలను అందిస్తుందో మీరే ఆలోచించండి. ఫస్ట్ స్థానం వచ్చి న్యూఢిల్లీ, సెకండ్ స్థానం వచ్చి బెంగ్ పశ్చిమ బెంగాల్లోని హౌరా స్టేషన్, మూడవ స్థానం వచ్చి తమిళనాడులోని చెన్నై సెంట్రల్ స్టేషన్. అంతేగాని మనం ఎప్పుడు బిజీగా రద్దీగా ఉండే ముంబైకి కాదు.